ఆగండి. ఒక్కడుగు ముందుకు వేశారో ఈ అమ్మాయి ప్రాణాలు తీస్తాను.
No no officers, clear the crowd.
మేము వెళ్ళడానికి మాకు ఒక కారు కావాలి. మమ్మల్ని ఎవరూ వెంబడించకూడదు. అలా వెంబడించారో ఇక్కడున్న వాళ్ళందరి ప్రాణాలు తీస్తాను.
లోకం రోజు రోజుకి చాలా విచిత్రంగా మారిపోతుంది సార్. ఆ మార్పులు చూస్తుంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. అలాంటి మార్పులు చూస్తే మీకెంత ఆశ్చర్యంగా ఉంటుందో.
Hello inspector Kranti come in, over. Hello inspector Kranti come in. Inspector Prasad speaking. Hello Kranti come in, over.
ఏం సార్ ఆ సౌండ్ ఏంటి sir?
Hello Kranti come in please, over. Hello Kranti. Hello inspector Kranti come in. Inspector Kranti come in, over. Hello inspector Kranti, where are you? Come in please, over.
Yeah, Kranti here.
Sir, I'm inspector Prasad speaking. Hindustan bank main branch లో రాబరీ జరుగుతుంది. మీరు ఎక్కడున్నా సరే వెంటనే ఇక్కడికి రావాలి, ఓవర్.
ఓకే,
సార్, బ్యాంకులో రాబర్స్ ఉన్నారు. వాళ్ళు పారిపోవడానికి కారు కావాలంట, లేకపోతే అందులో ఉన్న అమాయకులందరినీ చంపేస్తానంటున్నారు.
వాళ్ళకి కావాల్సింది కారే కదూ? All right.
Sir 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 sir.
ఇక్కడ ఎవరో కారు కావాలని అడిగారట, ఇదిగో తీసుకోండి.
Thank you very much sir, thank you. చాలా పెద్ద అడ్వెంచర్ చేశారు సార్. మీరు కనుక రాకపోతే చాలా మంది అమాయకులు చచ్చిపోయారు sir.
It's all right.
Thank you, thank you. Carry. Oh.
Excuse me, సమయానికి వచ్చి.
చాలా సహాయం చేశారు, thanks అంటారు అంతేగా. అది నా డ్యూటీ.
సగం గడ్డ ఎక్కించుకుని ఎక్కడికి వెళ్ళారు సార్?
బ్యాంక్.
చాలా ఆశ్చర్యంగా ఉంది సార్. ఎంత బ్యాంక్ పని ఉంటే మాత్రం సగం గడ్డ ఎక్కించుకునే వాళ్ళు నా సర్వీస్లో మీరు ఒక్కరే సార్.
కానీ.
ఏమిటమ్మా radha, నువ్వు చెప్పేది నిజమేనా?
నిజమేనయ్యా, కాకపోతే ఆ సంఘటన జరిగేటప్పుడు నాకు కూడా అదో కలలాగా ఇంగ్లీష్ క్రైమ్ పిక్చర్ యాక్షన్ సీన్ లాగా అనిపించింది అనుకో.